ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పంపనకు జన్మనిచ్చి బద్దెనకు పద్యమిచ్చి భీమకవికి సనువాల బీజాక్షరమైన తల్లి బీజా
బీజాక్షరమైన తల్లి బీజాక్షరమైన తల్లి.
హాలుని గాథ సప్తశతికి ఆయువులోదిన నేల,
ఆయువులు దిన నేల ఆయువులు దిన నేల.
బృహత్కథల తెలంగాణ కోటి లింగాల కోన.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
సమ్మక్క సారక్కలు సర్వాయి పాపన్నల సబ్బండ వర్ణాల సాహసాలు కొనియాడుతూ
సాహసాలు కొనియాడుతూ సాహసాలు కొనియాడుతూ.
ఊరూర పాటలైన మీరే సాము వీరగాథ మీరే
మీరే సాము వీరగాథ మీరే సాము వీరగాథ.
దండు నడిపే పాలమూరు పండుగల్ల సాయన్న.
జై తెలంగాణ జై జై తెలంగాణ జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటిగడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ
భీముడే నీ బిడ్డ భీముడే నీ బిడ్డ.
కాకతీయ కళా ప్రబల కాంతిరేఖ రామప్ప
కాంతిరేఖ రామప్ప కాంతిరేఖ రామప్ప.
గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినారు.
జై తెలంగాణ జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జానపద జన జీవన జవలేను జాలువార కవి గాయక వైతాళిక కలల మంజీరాలు.
కలలా మంజీరాలు, కలలా మంజీరాలు,
జాతిని జాగృత పరచే గీతాల జన జాతర
గీతాల జన జాతర, గీతాల జన జాతర.
అనునిత్యం నీ గానం అమ్మ నీవే మా ప్రాణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే నీ తనువుకు సింగారం.
నీ తనువుకు సింగారం, నీ తనువుకు సింగారం.
సహజమైన వన సంపద సకనైన పువ్వుల పొద,
చక్కనైన పువ్వుల పొద, చక్కనైన పువ్వుల పొద.
సిరులు పండె సారమున్న మాగానియ కరణీయర.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
కృష్ణమ్మలు మన బీళ్లకు మల్లాలి, పచ్చని మాగాణాల్లో పసిడి సిరులు పండాలి. పసిడి
పసిడి సిరులు పండాలి, పసిడి సిరులు పండాలి.
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి.
సుభిక్షంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి.
స్వరాష్ట్రంలో తెలంగాణ స్వర్ణయుగం కావాలి.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం.
తరతరాల చరిత గల తల్లి నీరాజనం,
తరతరాల చరిత గల తల్లి నీరాజనం.
పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ,
జై జై తెలంగాణ
జై జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
అయితే
ఓ పోకిరి పోరల్లారా అన్న, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ దయచేసి అంటే మనము సో వాళ్ళ రోజు కలవనాడు వారి ఆలోచనలో పెను మార్పులు వస్తాయి, వాళ్ళ ప్రవర్తనలో విప్లవాత్మక విప్లవాత్మకమైనటువంటి మార్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ ఉన్నట్లు అక్కడ ఉండరు. వాళ్ళు ఏమేమి చేస్తారంటే యూత్ కొంతమంది, అందరు కాదు, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా,
ఎటువైపు మీ జీవితము, ఏ దిక్కు మీ ప్రయాణము,
ఎటువైపు మీ జీవితము, ఏ దిక్కు మీ ప్రయాణము,
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులు మానేయండి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, బజారు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
సంగమందున స్త్రీ పురుషులు సమానమేనని చదువుకు పంపితే,
సమానమేనని చదువుకు పంపితే, సమానమేనని చదువుకు పంపితే,
చదువులు గిదువులు సాకరికేసి సందులో పడి సరసాలాడుతూ,
సందులో వడి సరసాలాడుతూ, సందులో వడి సరసాలాడుతూ.
అలా ఇక్కడ మా షీటీంలో షీటీం అధికారులు జిల్లా మొత్తం ముఖంగా తిరుగుతూ ఉన్నారు. పార్కులల్లో కానీ లేకపోతే కొన్ని ప్రైవేట్ ప్లేస్లలో కానీ అమ్మాయిలు అబ్బాయిలు దొరుకుతున్నారు అన్న, ప్రతిరోజు ముఖంగా దొరుకుతున్నారు. అరే ఏంద్ర నాయన, మీ అమ్మ నాన్నలు కష్టపడి వాళ్ళు వీలైతే అక్కడనే కౌన్సిలింగ్ ఇస్తున్నారు. పరిస్థితి తీవ్రంగా తక్కువ ఉంటే, తీవ్రత తక్కువ ఉంటే ఆడనే కౌన్సిలింగ్ ఇస్తున్నారు వాళ్ళకు. అరే బాబు, మీ అమ్మ నాన్నలు కష్టపడి మిమ్మల్ని ఇంటికి పంపిస్తున్నారమ్మా, నువ్వు ఆడపిల్ల ఇట్లా చేయొచ్చా, మగపిల్లలు ఇట్లా చేయకూడదు కదా, మీరు మైనర్లు కాబట్టి ఇట్లా చేయకూడదని చెప్పి వాళ్ళు ఆడ అవసరమైతే ఆడనే కౌన్సిలింగ్ ఇస్తున్నారు. లేదంటే అక్కడ నుంచి తీసుకొని మహిళా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అక్కడ సిఐ గారు ఏం చేస్తున్నారంటే, లేదంటే స్థానిక పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అక్కడ ఎస్ఐ గారు సిఐ గారు వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేస్తున్నారు. ప్రతిరోజు జరుగుతుంది ఇది. సో అట్లా కౌన్సిలింగ్ ఇచ్చి మళ్ళీ రాపించుకొని పంపిస్తున్నారు, ఇంకోసారి అట్లా చేయమని చెప్పి రాపించుకొని పంపిస్తున్నారు. కాబట్టి ఈ యువత ఎటువైపు పోతుంది, ఎటువైపు పోవాల్సిన యువత ఎటువైపు పోతుంది అని చెప్పి మనం అందరం ముఖ్యంగా ఆలోచించాలి. అందుకే
చదువులు
చదువులు గిదువులు సాకరికేసి సందులో పడి సరసాలాడుతూ,
సందులు గిదులు సందులో వడి సరసాలాడుతూ, సందులో వడి సరసాలాడుతూ,
లవ్వులాటలో మునిగిపోతిరి, నవ్వుల పాలై కాలిపోతిరి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజుల పైసలు కట్టాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటేను, పుస్తకాలను కొనాలంటేను,
తిండికి లేని వాళ్ళు అయినను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని,
నెత్తురమ్ముకొని పైసలు ఇస్తే మత్తుకు మీరు మరుగుతున్నారు.
నేలేటి ఓ యువతి యువకులారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అట్లా అన్న దయచేసి ఇగో వినండి, పిల్లలు పోరగాళ్ళు, చిన్న చిన్న పోరగాళ్ళు, eighth class, seventh class, ninth class వాళ్ళే ఆ మద్యానికి అలవాటు పడుతున్నారు. కాబట్టి పిల్లలు, మనం బయటికి వెళ్ళిన పిల్లలు వాడు ఎవరితో తిరుగుతున్నాడు, వాడి దోస్తులు ఎలాంటి వాళ్ళు, వాళ్ళ అలవాట్లు ఎట్లాంటివి కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. మనం పర్యవేక్షించాలి, కంపల్సరీ చూడాల్సిందే. ఎందుకంటే వీడు ఇప్పుడు కొంతమంది ట్రెండ్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే సరదాగా స్టార్ట్ అవుతుంది. ఏ తాగిపోయి ఏం కాదు, ఏదో బర్త్డే పార్టీలు, ఆ పార్టీలు, ఈ పార్టీలు కల్చర్ వచ్చింది. ఇది ఇది ఎక్కడి కల్చరో ఏమో, ఒక ఇరవై ఏళ్ళ క్రితం ఇది లేకుండే. ఎప్పుడో పెళ్లి రోజు, అంటే పెళ్లి అయినప్పుడు చూస్తుంటే, పెళ్లిలో చూస్తుంటే, లేదంటే ఇంకేదైనా మెచ్యూర్డ్ ఫంక్షన్ చూస్తుంటే, దినాలు చూస్తుంటే సార్.
అది ఏమైంది సార్ అంటే ఒక ఉదాహరణ నాకు గుర్తొచ్చింది.
ఏంటది?
కురుమూర్తి జాతర అని జాతర ఉంటుంది ఇక్కడ పక్కన.
అవు, ఇప్పుడు నడుస్తుంది ఇంకా
నడుస్తుంది. ఓరన్నో మాయల మత్తు దీనికి మరిగి,
అమ్మో మాయల మత్తు, ఓరన్నో మాయల మత్తు,
దీనికి మరిగినవా మత్తు సిత్తు, ఓరన్నో మాయల మత్తు,
అమ్మో మాయల మత్తు, ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగినవా మత్తు సిత్తు, ఓరన్నో మాయల మత్తు.
ఆగమయ్యి నీవు అలవాటు పడితివా అన్న, ఆగమయ్యి నీవు అలవాటు పడితివా, పానముండంగానే పాడగట్టిస్తుంది.
అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగినవా మత్తు సిత్తు, ఓరన్నో మాయల మత్తు.
గుట్కాలు వాసికి అన్న, గుట్కాలు వాసికి పాను పరాకులు, బీడీలు సిగరెట్లు గమ్మత్తు సరుకులే,
బీడీలు సిగరెట్లు గమ్మత్తు సరుకులే, గమ్మత్తు సరుకులే.
బీడీలు సిగరెట్లు టీబీ నిమోనియా దగ్గు తుమ్ము దమ్ము అన్న, టీబీ నిమోనియా దగ్గు తుమ్ము దమ్ము, క్యాన్సర్ రోగాలు మత్తుకు సుట్టాలే.
అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగినవా మత్తు సిత్తు, ఓరన్నో మాయల మత్తు.
బీరు విస్కీ సారా అన్న, బీరు విస్కీ సారా, కళ్ళు గుడుంబాల సుక్కేసి.
సిగరెట్లు బుక్క బుక్క గుంజి,
సుక్కేసి సిగరెట్టు బుక్క బుక్క గుంజి, సుక్కేసి సిగరెట్టు బుక్క బుక్క గుంజి.
ఇన్నేసినా గాని కిక్కెక్కలేదంట అన్న, ఇన్నేసినా గాని కిక్కెక్కలేదంట.
అమ్మా
జరదకిల్లి నమిలి జల్ది పోతారు పైకి. అమ్మో మాయల మరిగిన బతుకు
అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగిన బాబతు చిత్తు, ఓరన్నో మాయల మత్తు.
మాయల మత్తు. కుక్కైను అన్న కుక్కైను హేరైను గంజాయి మత్తును పోరగాళ్ళు గుంజి పిచ్చెక్కిపోతురు.
పోరగాళ్ళు గుంజి పిచ్చెక్కిపోతుండ్రు, పోరగాళ్ళు గుంజి పిచ్చెక్కిపోతుండ్రు.
అమ్మ నాయనాలు బిడ్డలాగము చేసి అన్న అమ్మ నాయన బిడ్డలాగము చేసి అర్ధ వయసులోనే ఆయు విడుస్తున్నారు.
అవును. అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగిన బాబతు చిత్తు, ఓరన్నో మాయల మత్తు.
కాలేజీ పోరల ఆహ కాలేజీ పోరల కాటేసిన మత్తు, పాఠశాలల్లోకి పాకింది విపత్తు.
పాఠశాలల్లోకి పాకింది విపత్తు, పాఠశాలల్లోకి పాకింది విపత్తు.
సరదాగా స్టార్ట్ అయ్యి సావసంగా మారి అన్న సరదాగా స్టార్ట్ అయ్యి సావసంగా మారి నిండు జీవితాల గండమై కూసుంది.
అబ్బబ్బబ్బా అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగిన బాబతు చిత్తు, ఓరన్నో మాయల మత్తు.
జగడాలు మడ్డర్లు అన్న జగడాలు మడ్డర్లు మానభంగాలన్నీ మత్తులున్నప్పుడే మస్తుగా అయితుండే.
ఆహా మత్తులున్నప్పుడే మస్తుగా అయితుండే, మత్తులున్నప్పుడే మస్తుగా అయితుండే.
మానవత్వానికే మసిపూసే ఈ మత్తు వదిలించుకుందాము ఒక్కటై మనమంతా.
అమ్మో ఓరన్నో మాయల మత్తు, దీనికి మరిగిన బాబతు సిత్తు, ఓరన్నో మాయల మత్తు, ఓరన్నో మాయల మత్తు, ఓరన్నో మాయల మత్తు, ఓరన్నో మాయల మత్తు.
ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు, ఒక్కరా ఇద్దరా ఎందరో
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు,
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. కాలి కడుపులతోటి మండే గంజి కొరకు వలస వెళ్ళిన వాళ్ళు కొందరు, తీర్థయాత్రల కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు.
తీర్థయాత్రలు కాని తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు, తిరునాళ్లకు వెళ్ళి తిరిగి రాని వాళ్ళు కొందరు.
తీర్థయాత్రల కాని అత్తగారిచ్చిన కొత్త కారులలో అత్తగారిచ్చిన కొత్త కారులలో అసువులు బాసని కొందరు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
కాళ్ళు చేతులు పోయి సావు బతుకుల మధ్య సచ్చి బతికేటోళ్ళు కొందరు. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు.
ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు. ఇంటి దిక్కు పోయి ఇంటిల్లి పాదిని సంపుకున్న వాళ్ళు కొందరు.
అమ్మ నాన్న పోయి ఆదరణ కరువై, అమ్మ నాన్నలు పోయి ఆదరణ కరువై అలమటించే పిల్లలిందరూ.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
ఇన్సూరెన్సు లేక లైసెన్సు లేకుండా బండ్లు నడిపేటోళ్ళు కొందరు. మత్తు మందు దాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు కొందరు.
మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు కొందరు. మత్తు మందు తాగి ఎదురొచ్చే వాళ్ళను గుద్ది చంపేటోళ్ళు కొందరు.
లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు, లైటు లేని లారీ, బ్రేకు లేని బస్సు నడిపి చంపేటోళ్ళు ఎందరు.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
అమ్మా నాన్నల భార్య బిడ్డల భవిష్యత్తు నీవని తెలుసుకో. వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో.
వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో. వేగము కన్నా ప్రాణము మిన్నని ఈ రోజన్నా తెలుసుకో.
పోయిన ప్రాణం తిరిగి రాదనే, పోయిన ప్రాణం తిరిగి రాదనే జీవిత సత్యం తెలుసుకో.
ఒక్కరా ఇద్దరా ఎందరో ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు. ఈ రోడ్డు మీద ప్రాణాలు వదులుతున్నారు.
Thank you.
Right sir, thank you very much sir అందరికీ. ఇప్పుడు కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఎస్ఐ మేడం గారు, సుజాత మేడం గారు వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి. ఆ మేడం గారు వచ్చి మానవ అక్రమ రవాణా గురించి.